Om shanti. ఈరోజు డిసెంబర్ 28వ తేదీ 2025. అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా మార్చి 18, 2008లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక కారణము అనే మాటను నివారణలోకి పరివర్తన చేసి మాస్టర్ ముక్తిదాతలుగా కండి. అందరికీ తండ్రి సాంగత్యం అనే రంగును వేసి సమానంగా అయ్యే హోళీని జరుపుకోండి. ఈరోజు సర్వ ఖజానాలకు యజమాని అయిన బాప్దాదా తమ నలువైపులా ఖజానాలతో సంపన్నంగా ఉన్న పిల్లలను చూస్తూ ఉన్నారు. ఖజానాలైతే అందరికీ ఒకే సమయంలో ఒకే విధంగా లభించాయి. అయినప్పటికీ జమా ఖాతా పిల్లలందరిది కూడా వేరువేరుగా ఉంది. సమయ ప్రమాణంగా ఇప్పుడు బాప్దాదా పిల్లలందరినీ సర్వ ఖజానాలతో సంపన్నంగా చూడాలి అని ఆశిస్తున్నారు. ఎందుకంటే ఈ ఖజానాలు కేవలం ఇప్పుడు ఈ ఒక్క జన్మ కోసమే కాదు, ఈ అవినాశి ఖజానాలు అనేక జన్మలు తోడుగా నిలవనున్నాయి. అందుకని ఖజానాలతో సంపన్నంగా చూడాలని బాప్దాదా ఆశిస్తున్నారు. బాప్దాదా ముందుగానే వినిపించి ఉన్నారు, ఖజానాలైతే లభించాయి, కానీ వాటిని జమ చేసుకునేందుకు విధి ఏమిటి? ఎవరు ఎంతగా నిమిత్తంగా మరియు నిర్మాణంగా ఉంటారో అంతగా ఖజానాలు జమ అవుతాయి. నిమిత్తంగా మరియు నిర్మాణంగా అయ్యేటటువంటి విధితో మా ఖాతాలో ఎన్ని ఖజానాలు జమ అయి ఉన్నాయి? ఎంతగా ఖజానాలు జమ అయి ఉంటాయో, నిండుగా ఉంటాయో, వారి నడవడిక మరియు ముఖము నుండి నిండుతనము ఉన్నటువంటి ఆత్మ మరియు ఆత్మిక నశ స్వతహాగానే కనిపిస్తుంది అంటున్నారు బాబా. ఎంతగా ఆత్మిక నశ అంటే శుద్ధ గర్వం ఉంటుందో అంతగా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. కావున నా ముఖము మరియు నడవడికలో నిశ్చింత చక్రవర్తి యొక్క నిశ్చయము మరియు నశ ఉన్నాయా అని స్వయాన్ని పరిశీలించుకోండి అంటున్నారు బాబా. కావున మనస్సు అనేటటువంటి దర్పణంలో మీ ముఖాన్ని పరిశీలించుకోండి. ఏ విధమైన చింత లేదు కదా.
ఏమవుతుంది, ఎలా అవుతుంది, ఇలా అయితే జరగదు కదా, ఏ సంకల్పము అలాగా చింతలాగా మీలో ఉండిపోలేదు కదా, ఏదైతే జరుగుతుందో అది చాలా మంచిగా జరుగుతుంది, మరియు ఏదైతే జరగనున్నదో అది కూడా చాలా చాలా మంచిది అన్న సంకల్పము నిశ్చింత చక్రవర్తులకు ఉంటుంది. దీనినే శుద్ధమైన గర్వము అని అంటారు. ఆత్మిక శుద్ధ గర్వము అనగా స్వమానధారి ఆత్మ. ఎవరైతే ఖజానాలకు యజమానులుగా మరియు పరమాత్మకు సంతానముగా ఉంటారో వారు సదా స్వప్నంలో కూడా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఎందుకంటే ఈ ఈశ్వరీయ ఖజానాలు ఈ జన్మలోనే కాదు, అనేక జన్మలు తమకు తోడుగా నిలవనున్నాయి కదా అని వారికి నిశ్చయం అనేది ఉంటుంది అంటున్నారు బాబా. అందుకే వారు నిశ్చయ బుద్ధి నిశ్చింతగా ఉంటారు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల యొక్క జమా ఖాతాని చూస్తూ ఉన్నారు. విశేషంగా మూడు విధాల ఖజానాలను జమ చేసుకున్నారు, అంటే చేసుకోగలరు కూడా. ఒకటి, తమ పురుషార్థం అనుసారంగా ఖజానాలు జమ చేసుకోవటం మొదటి ఖాతా. రెండవ ఖాతా ఆశీర్వాదాల ఖాతా. ఆశీర్వాదాల ఖాతా జమ అయ్యేందుకు సాధనము సదా సంబంధ సంపర్కము మరియు సేవలో ఉంటూ కూడా సంకల్పము, మాట మరియు కర్మ మూడింటిలో స్వయం కూడా స్వయంతో సంతుష్టంగా ఉండాలి. అలాగే ఇతరులకి కూడా అంటే సర్వులను కూడా సంతుష్టంగా చేయాలి. అప్పుడు సంతుష్టత అనేది ఆశీర్వాదాల ఖాతాను పెంచుతుంది. మూడవ ఖాతా పుణ్యం యొక్క ఖాతా. పుణ్య ఖాతాకు సాధనం ఏ సేవ చేసినా మనస్సు ద్వారా కానీ, వాణి ద్వారా కానీ, కర్మ ద్వారా కానీ, సంబంధంలో కానీ, సంపర్కంలో కానీ సదా నిస్వార్థంగా మరియు అనంతమైన వృత్తి, స్వభావము, భావము మరియు భావనతో సేవ చేయటం, ఇదే పుణ్య ఖాతాని తయారు చేసుకునేదానికి విధి. దీని ద్వారా పుణ్యం యొక్క ఖాతా స్వతహాగా జమ అవుతుంది. స్వపురుషార్థం యొక్క ఖాతా, ఆశీర్వాదాల ఖాతా, పుణ్యం యొక్క ఖాతా మూడు ఎంత శాతంలో జమ అయి ఉన్నాయి అని పరిశీలించుకున్నారా అని బాప్దాదా అడుగుతూ ఉన్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని రాజా పిల్లలుగా, రాజయోగి సో రాజా పిల్లలుగా చూడాలని ఆశిస్తున్నారు. పిల్లలు ఒక్కొక్కరు రాజా పిల్లలు అని పరమాత్మ తండ్రికి ఎలా అయితే పిల్లల్ని చూసినప్పుడు ఆత్మిక నశ ఉంది, పరమాత్మ సంతానము స్వరాజ్య అధికారి, సో విశ్వరాజ్య అధికారి. ఈ ఖజానాలను జమ చేసుకునేందుకు చాలా సహజమైన విధి అనండి, లేక తాళం చెవి అనైనా అనండి, ఇది మీకు తెలుసు. జమ చేసుకునేందుకు తాళం చెవి ఏమిటి తెలుసా? 3 బిందువులు అంటున్నారు బాబా. అందరి వద్ద ఈ తాళం చెవి ఉంది కదా, అంటే 3 బిందువులను పెట్టండి మరియు ఖజానాలు మీ దగ్గర జమ అవుతూ ఉంటాయి. ఇప్పుడు సమయం అనుసారంగా ఎటువంటి పురుషార్థం చేయాలి? తీవ్ర పురుషార్థము అంటున్నారు బాబా. సమయం అనుసారంగా ఇప్పుడు ఏ పురుషార్థం కావాలి అంటే తీవ్ర పురుషార్థం. తీవ్ర పురుషార్థీల లైన్లో రావాలి అని అందరూ ఆశిస్తారు. కానీ ఒక్క మాట నిర్లక్ష్యంగా చేసేస్తుంది పిల్లల్ని. అదేంటో తెలుసా? పరివర్తన చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఆ ఒక్క మాట కారణము అనే మాటను పరివర్తన చేసి నివారణ అన్న మాటను ముందుకు తీసుకురండి. కారణాన్ని ఎదురుగా తీసుకొచ్చినప్పుడు లేక కారణం గురించి ఆలోచించటం ద్వారా నివారణ జరగదు. కావున బాప్దాదా సంకల్పం వరకు, కేవలం మాటల వరకే కాదు, కానీ సంకల్పం వరకు కూడా ఈ కారణము అనేటటువంటి మాటను నివారణలోకి పరివర్తన చేయాలి అని ఆశిస్తూ ఉన్నారు. ఈ కారణము అన్న మాట ఆలోచనలో, మాటలలో, కర్మలలో తీవ్ర పురుషార్థానికి ఎదురుగా బంధనంగా అవుతుంది. ఎందుకంటే మీరందరూ బాప్దాదాతో వాగ్దానం చేస్తున్నారు కదా, స్నేహంతో వాగ్దానం చేసి ఉన్నారు. మేమందరం కూడా బాబాకు విశ్వ పరివర్తన కార్యంలో తోడుగా ఉంటాము అని. తండ్రికి తోడుగా ఉన్నారు. కావున విశ్వ పరివర్తన కార్యంలో మీ కార్యం ఏమిటి? సర్వ ఆత్మల కారణాన్ని కూడా నివారణ చేయటం కదా. ఎందుకంటే ఈ రోజుల్లో మెజారిటీ దుఃఖంతో అశాంతితో ఉన్న కారణంగా ఇప్పుడు అందరూ కూడా ముక్తిని కోరుకుంటూ ఉన్నారు. దుఃఖము అశాంతుల నుండి సర్వ బంధనాల నుండి ముక్తిని కోరుకుంటున్నారు. బాబాతో పాటు పిల్లలైన మీరు కూడా ముక్తిదాతలైనారు కదా. హే ముక్తిదాత, ముక్తిని ఇవ్వండి అని మనస్సులో దుఃఖంతో అలమటిస్తూ ఉన్నారు కదా వారు. మీకు ఆత్మల దుఃఖము అశాంతుల యొక్క ఆర్తనాదాలు వినిపించటం లేదా?
కానీ ముక్తిదాతలుగా అయ్యి ముందుగా ఈ కారణము అనేటటువంటి మాటను విముక్తి చెయ్యండి అంటున్నారు బాబా. ఏ విధంగా? ముందుగా మీ లోపల నుండి ఈ మాట నుండి ముక్తులైపోతే, అంటే మీ లోపల కారణం అనేటటువంటి మాట మొదట మీ నుండి తొలగిపోతే అప్పుడు ఇతరులకి కూడా ముక్తి ఇవ్వగలరు. అంటే వారి యొక్క కారణాలను కూడా విముక్తి చేయగలరు. కానీ ఇప్పటి వరకు తమ పురుషార్థంలో భిన్న భిన్న కారణాలు అనే మాట కారణంగా ముక్తి ద్వారం అనేది మూసుకొని ఉంది అంటున్నారు బాబా. ఏ విధంగా జమా ఖాతాను జమ చేసుకునేందుకు సమయము ఇప్పుడు సంగమయుగము అని బాప్దాదా పిల్లలకు ముందు కూడా తెలిపించారు, సూచన ఇచ్చి ఉన్నారు. ఈ సంగమ సమయంలో ఇప్పుడు ఎంత సమయం ఎంత జమ చేసుకోవాలి అనుకుంటే పూర్తి కల్పానికి కావలసినంత ఖాతాను ఇప్పుడు జమ చేసుకోవచ్చు అంటున్నారు బాబా. తర్వాత జమా ఖాతా ఉండే బ్యాంకు మూసుకుపోతుంది. అందువలన బాబా అంటారు, అయితే పిల్లలు నిర్లక్ష్యం కారణంగా ఒక్కోసారి మర్చిపోతారు. అవుతుందిలే, చూద్దాంలే, చేసేద్దాంలే, చేస్తున్నాం కదా, నడుస్తున్నాం కదా అని అనుకుంటారు అనేది బాప్దాదాకి తెలుసు. కానీ నడవటంలో మరియు ఎగరటంలో ఎంత తేడా ఉంది? ఇప్పుడు నడిచే సమయం సమాప్తి అయిపోయింది. ఇప్పుడు సమయం ఎగిరే సమయము అంటున్నారు బాబా. అందుకని అప్పుడే కదా గమ్యానికి చేరుకోగలరు. సాధారణ ప్రజలలోకి రావటం, భగవంతుడి పిల్లలు మరియు సాధారణ ప్రజలు, ఇది శోభిస్తుందా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఈరోజు హోలీ జరుపుకోవటానికి వచ్చారు కదా. హోలీ యొక్క అర్థం గడిచిపోయిందేదో గడిచిపోయింది, ఈ క్షణమే గడిచిపోయిందేదో గడిచిపోయింది అంటూ మీ చిత్రాన్ని స్మృతిలోకి తీసుకురండి. స్వయమే చిత్రకారులుగా అయ్యి మీ చిత్రాన్ని గీయండి. శ్రేష్ఠ సంకల్పం అనే కలముతో మీ చిత్రాన్ని ఇప్పుడే మీ ఎదురుగా తీసుకురండి. ముందు అందరూ డ్రిల్ చేయండి అంటున్నారు బాబా. మైండ్ యొక్క డ్రిల్, కర్మేంద్రియాల యొక్క డ్రిల్ కాదంటే శరీరంతో చేసే వ్యాయామం కాదు, మనస్సుతో చేసేది చేయండి. రెడీ? డ్రిల్ చేయటానికి రెడీగా ఉన్నారా? అన్నింటికన్నా శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రము కిరీటము, సింహాసనము మరియు తిలకధారి చిత్రము. మరి మీ చిత్రాన్ని మీ ముందుకు తీసుకురండి.
మీరందరూ బాప్దాదా హృదయ సింహాసన అధికారులు కదా, సింహాసనం ఉంది కదా. కాబట్టి ముందుగా నేను విశేష ఆత్మను, స్వమానధారి ఆత్మను, బాప్దాదా యొక్క మొదటి రచన అయిన శ్రేష్ఠ ఆత్మను, బాప్దాదా హృదయ సింహాసన అధికారిని అన్న చిత్రమును వేయండి అంటున్నారు బాబా. పరమాత్మ యొక్క రచనను ఈ వృక్షం యొక్క వేర్లలో కూర్చొని ఉన్న పూర్వజ మరియు పూజ్య ఆత్మను, ఈ స్మృతి కలిగి ఉన్న తిలకధారిని. స్మృతి అనే తిలకము పెట్టుకున్నారు కదా, దీనితో పాటు నిశ్చింత చక్రవర్తులు, చింతల భారాన్నంతటినీ బాప్దాదాకి అర్పించేసిన డబల్ లైట్ కిరీటధారిని, కిరీటము, తిలకము మరియు సింహాసన అధికారి. ఇటువంటి తండ్రికి అనగా పరమాత్మకు ప్రియమైన ఆత్మను సదా ఈ డబల్ లైట్ యొక్క కిరీటాన్ని నడుస్తూ తిరుగుతూ ధారణ చేయొచ్చు. ఎప్పుడైనా మీ స్వమానాన్ని స్మృతి చేసుకున్నట్లయితే ఈ కిరీటము, తిలకము మరియు సింహాసన అధికారి ఆత్మను మీ యొక్క ఈ చిత్రాన్ని దృఢ సంకల్పం ద్వారా మీ ముందుకు తీసుకురండి. బాబా అంటారు, నేను అనేది ఎవరు? ఈ మాటను పదే పదే స్మృతిలోకి తెచ్చుకోండి. మరియు మీకుండేటటువంటి రకరకాల స్వమానాలు, టైటిల్స్ భగవంతుడి ద్వారా ఏవైతే లభించాయో ఆ టైటిల్స్ని గుర్తు తెచ్చుకోండి అంటున్నారు బాబా. స్వమానాల లిస్టు సదా మీ బుద్ధిలో మననం చేస్తూ ఉండండి. ఇదే నశాలో ఉన్నట్లయితే కారణం ఏదైతే ఉందో ఆ మాట మర్జ్ అయిపోతుంది, మాయమైపోతుంది కారణం అనే మాట. మరియు నివారణ ప్రతి కర్మలో కనిపిస్తుంది. ఎప్పుడైతే నివారణ స్వరూపులుగా అయిపోతారో అప్పుడు సర్వ ఆత్మలకు కూడా నిర్వాణధామం, ముక్తిధామంలోకి వెళ్ళే సహజ మార్గాన్ని చెప్పి వారిని కూడా ముక్తులుగా చేస్తారు అంటున్నారు బాబా. దృఢ సంకల్పం చేయండి. ఏ విధంగా దృఢత్వం ఉన్నప్పుడు దృఢత్వము సఫలతకు తాళం చెవి వంటిది. కొంచెం కూడా దృఢ సంకల్పంలో లోటును తీసుకురాకండి. ఎందుకంటే మాయ పని ఓటమి పాలు చేయటం. మరి మీ పని ఏమిటి? మీ పని బాబా మెడలో హారంగా కావటం. మాయతో ఓడిపోవటం మీ పని కాదు కదా. అంటే విజయం పొందటం మీ కర్తవ్యము అంటున్నారు బాబా. మరి ఈరోజు బాప్దాదాకు ఏమి ఇస్తారు అంటే హోలీకి ఏదో ఒక బహుమతి ఇస్తారు కదా. ఎటువంటి కారణము లేకుండా నివారణ స్వరూపులుగా అవ్వటమే ఈ హోలీకి బాప్దాదా బహుమతిని అడుగుతూ ఉన్నారు.
మంచిది. ఈరోజు ఒక్క సెకండులో బ్రాహ్మణులందరూ కూడా తమ రాజయోగమును అభ్యసిస్తూ మనస్సును ఏకాగ్రం చేసే యజమానులుగా అయ్యి మనస్సుని ఎక్కడ కావాలంటే అక్కడ, ఎంత సమయం కావాలంటే అంత సమయం, ఎలా కావాలంటే అలా ఇప్పుడిప్పుడే మనస్సుని ఏకాగ్రం చేయండి. నా బాబా, మధురమైన బాబా, ప్రియమైన బాబా, ఈ స్నేహం యొక్క సాంగత్యపు రంగుతో ఆధ్యాత్మిక హోలీని జరుపుకోండి అంటున్నారు బాబా. మంచిది. నలువైపులా ఉన్న శ్రేష్టమైన విశేషమైన హోళీ మరియు హైయెస్ట్ పిల్లలకు సదా స్వయాన్ని తండ్రి సమానంగా సర్వశక్తులతో సంపన్నంగా సర్వశక్తివంతుడిగా అనుభవం చేసేవారికి సదా ప్రతి బలహీనత నుండి ముక్తులుగా అయ్యి ఇతర ఆత్మలకు కూడా ముక్తిని ఇచ్చేటటువంటి ముక్తిదాత పిల్లలకు, సదా స్వమానం అనే సీటుపై సెట్ అయ్యేవారికి సదా అమరభవ అనే వరదానాన్ని అనుభవ స్వరూపంలోకి తీసుకువచ్చే వారికి, నలువైపులా ఉన్న ఇటువంటి పిల్లలకు, ఎదురుగా కూర్చొని ఉన్నా కానీ దూరంగా కూర్చొని స్నేహంలో ఇమిడిపోయి ఉన్న పిల్లలకు ప్రియ స్మృతులు మరియు తమ ఉల్లాస ఉత్సాహము పురుషార్థం యొక్క సమాచారమును ఇచ్చేవారికి బాప్దాదాల నుంచి చాలా చాలా హృదయపూర్వకమైన ప్రియ స్మృతులు మరియు హృదయపూర్వకమైన పదమా పదమా రేట్ల ప్రియ స్మృతులను స్వీకరించండి. మరియు రాజయోగిసో రాజ్య అధికారి పిల్లలందరికీ కూడా నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం ఆల్మైటీ శక్తి యొక్క ఆధారంపై ఆత్మలను సుసంపన్నంగా తయారు చేసేవారు పుణ్యాత్మ భవ. వరదానం యొక్క వివరణ: ఏ విధంగా దాన పుణ్యాదుల శక్తి గల రాజులలో ఆయా కాలంలో పదవి యొక్క పూర్తి శక్తి ఉండేదో ఆ శక్తి ఆధారంపై వారు ఎవరినైనా కూడా ఎలాగైనా చేయగలిగేవారో అలా మహాదాని పుణ్యాత్మలైన మీకు నేరుగా బాబా ద్వారా ప్రకృతి జీత్ మాయాజీతమైన విశేషమైన శక్తి లభించింది. మీరు మీ శుద్ధ సంకల్పాల ఆధారంపై ఏ ఆత్మకైనా కానీ బాబాతో సంబంధాన్ని జోడింపచేసి వారిని సుసంపన్నంగా చేయగలరు. కేవలం ఈ శక్తిని యథార్థ రీతిగా ఉపయోగించండి అంటున్నారు బాబా. స్లోగన్: ఎప్పుడైతే మీరు సంపూర్ణత యొక్క అభినందనలను జరుపుకుంటారో అప్పుడు సమయము, ప్రకృతి మరియు మాయ వీడ్కోలు తీసుకుంటుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.